తొంగి చూస్తా ఉన్నాడంట. ఎవరైనా నా మాట విని ఫలించే వాళ్ళు ఉన్నారా, నా మాట విని ఫలించే వాళ్ళు ఉన్నారా అని చెప్పి చూస్తే ఆదికాండం 9వ అధ్యాయం 1వ వచనంలో ఒకళ్ళు కనపడ్డారట. ఆదికాండము 9వ అధ్యాయం 1వ వచనంలో ఒకళ్ళు కనపడితే మరలా ప్రభు వీళ్ళైనా ఫలిస్తారేమో అని చెప్పి వచ్చి వారిని కూడా దీవిస్తా ఉన్నాడు. చదువయ్యా మాట.
దేవుడు నోవహును,
దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
కొడు చప్పట్లు. ఆది కాండములో 1వ అధ్యాయం 28వ వచనములో దీవించిన దీవెన మరలా ఆది కాండములో 9వ అధ్యాయం 1వ వచనములో నోవాహును చూసి అదే దీవెన దీవిస్తున్నాడు. దేవునికి ఎంత ప్రేమ చూడండి అయ్యా. ఆదాము వాళ్ళని చూస్తే వాళ్ళు అట్లా అయిపోయారా, నువ్వన్నా ఏం చేస్తావంటే నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు అందరూ ఫలించండి, అందరు అభివృద్ధి చెందండి. మీరు అభివృద్ధి అవ్వడం నేను చూసి సంతోషపడతాను, మీరు అభివృద్ధి అయితే నేను చాలా ఘనపరచబడతాను, నేను మహిమపరచబడతాను అని దేవుడు నోవాహు మీద ఆశలు పెంచుకున్నాడంట మరలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నోవాహు మీద ఆశలు పెంచుకున్నాడు. నువ్వైనా ఫలించు, నువ్వైనా అభివృద్ధి చెందు, నువ్వైనా విస్తరించు, నువ్వైనా భూమిని నిండించు, నువ్వైనా ఆశీర్వదించబడు అని చెప్తే నోవాహు ఏం చేశాడో తెలుసా? ఒక ద్రాక్ష తోట వేసిండట. ద్రాక్ష తోట వేసి ద్రాక్ష రసము తాగి మత్తుడయ్యి బట్టలు కూడా లేకుండా ఇంట్లో పడి ఉన్నాడు. ఏమైపోయిండు? 9వ అధ్యాయంలో అక్కడ మనకు కనపడుతున్నటువంటి ఒక బాధాకరమైన విషయం ఏందో తెలుసా? అక్కడ చదువు 14 అనుకుంటాను.
నోవాహు వ్యవసాయము చేయనారంభించి
నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను.
ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్ష రసము తాగి
పిమ్మట ద్రాక్ష రసము తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉన్నాడంట.
మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను.
అయ్యో ఎంత ఘోరం! దేవుడు ఆదాము హవ్వలను చూస్తేనేమో ఆదాము హవ్వలు ఫలించలేదు. దేవుడు నోవాహును చూసి అదే దీవెన దీవించాడు. నువ్వైనా ఫలించు, నువ్వైనా విస్తరించు, నువ్వైనా అభివృద్ధి చెందు అని అంటే, అలాగే ప్రభువా చూసుకో, నేను ఆదాము హవ్వ లాంటి వాళ్ళని కాదు, నా రూట్ వేరు, నా మాటలు వేరు, నాకున్న టాలెంట్ వేరు, నీవిచ్చిన తలాంతులు వేరు, నా సామర్థ్యం వేరని చెప్పి కొంతకాలానికి వ్యవసాయం చేయడం ప్రారంభించి అందులో ద్రాక్ష తోటలేసి తాగి పచ్చి తాగుబోతుడై కనీసం ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేవా అనేటువంటి స్పర్శ స్పృహ లేనటువంటి వాడిగా తాగుబోతుడైపోయాడంట నోవాహు. ఏమైపోయాడు? ఏమైపోయాడు?
దేవుడు వచ్చి చూస్తే అతని ఒంటి మీద కనీసం బట్టలు లేవు. దేవుడు బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు. అయ్యో, నోవాహైనా కనీసము ఫలిస్తాడనుకున్నాను, నోవాహైనా కనీసము అభివృద్ధి చెందుతాడనుకున్నాను, నోవాహైనా కనీసము దీవెనకరంగా ఉంటాడనుకున్నాను, నేను మహిమ పరచబడేటట్లు అటువంటి జీవితము జీవిస్తాడనుకున్నాను. అయినా నోవాహు కూడా నన్ను సంతోషపరిచే జీవితము జీవించలేదు. దేవుడు నోవాహును కూడా చూస్తే నోవాహు కూడా దేవుని ఆశలు నెరవేర్చే వారిగా లేడు. దేవుని ఆశలను సర్వనాశనం చేశాడు నోవాహు కూడా. దేవుడు దుఃఖాక్రాంతుడైపోయాడు, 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 వేదన చెందుతున్నాడు. అయ్యో, ఇంత మంది ఉన్నారు భూమి మీద, ఇంత మందిలో ఫలించాలనేటువంటి ఆశ కలిగిన వాళ్ళు లేరా? నా మాట వినేవారు లేరా? నన్ను మహిమ పరిచేవారు లేరా? నేను మహిమ పొందినట్లు, నేను ఘనపరచబడినట్లు జీవించే జీవితం కలిగిన వారు లేరా? దేవుడు చాలా బాధపడతా ఉన్నాడు, చాలా బాధపడుతున్నాడు. బాధపడుతూ బాధపడుతూ బాధపడుతుంటే